కోరిక కలిగినప్పుడు అది ధర్మబద్ధమా కాదా చూస్తున్నానా? ధర్మబద్ధమైతేనే తీర్చుకుంటున్నానా? ఎంత బలంగా కోరికున్నా అది ధర్మబద్ధం కాకపోతే తీర్చుకోకుండా నిగ్రహించుకోగలుగుతున్నానా? ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు హేతువు, మోక్షము ఫలితం. మూడు పట్టుకుంటే నాలుగోది వచ్చేస్తుంది. ఇంకా నాలుగో దానికోసం మళ్ళీ నాలుగోది ప్రయత్నం కాదు. నేను తరచుగా తేలికగా అర్థం అవడానికి చెప్పే ఉదాహరణ ఒకటే. నేను ఒక 8 అడుగుల కర్ర తీసుకొచ్చాను. తీసుకొచ్చి మీకు మంచి పదునైన కత్తి ఇచ్చాను. దీనిని 4 సమాన భాగములు చెయ్యండి, కానీ 3 మాటలు నరకాలన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు? సమాన భాగములు చెయ్యాలంటే 8 అడుగుల కర్ర, 4 సమాన భాగములంటే ఒక్కొక్క ముక్క ఎన్ని అడుగులు ఉండాలి? 2 అడుగులు కాదు, 4 2 8. 2 అడుగుల దగ్గర ఓ గీత పెట్టాను. కత్తి తీసుకొచ్చి కర్ర కింద రాయి పెట్టి కత్తితో గట్టిగా నరికాను. ఒక నరుకు 2 అడుగుల ముక్క వచ్చింది. ఇంకెంత ముక్కు ఉంది? 6 అడుగులు. మళ్ళీ 2 అడుగుల దగ్గర ఓ గీత గీసి రాయి మీద పెట్టి మళ్ళీ కత్తితో నరికాను. ఎన్ని అడుగుల ముక్క వచ్చింది? 2 అడుగులు. ఎంత మిగిలింది? 4 అడుగులు. ఇప్పుడు 4 అడుగుల ముక్క 2 అడుగుల దగ్గర నాటు పెట్టి అక్కడ పెట్టుకుని కత్తితో ఒక్క నరుకు నరికాను. ఎన్ని ముక్కలు వచ్చాయి? 2 ముక్కలు వచ్చాయి. ఎన్ని మాటలు నరికాను? 3 మాటలే. 2 అడుగుల ముక్కలు ఎన్ని వచ్చాయి? 4 వచ్చాయి. 3 మాటలు నరికితే 4 ముక్కలు వచ్చినట్టు ధర్మార్థ కామములను పట్టుకుంటే మోక్షం వచ్చేస్తుంది. ధర్మముతో అర్థము ముడిపడాలి, ధర్మముతో కామము ముడిపడాలి, అంతే మోక్షం. అంతేగాని ఈ రెండూ ముడిపడకుండా మీరు ఎన్ని చేసినా ఈశ్వరుడు అమాయకుడు కాడు. అది ముడిపడడానికి ఇది హేతు అవుతుందేమో కానీ అది ఉందనుకోండి, ఇక మీరేం చేస్తున్నారన్నదాన్ని ఆయన చూడండి. సకుర్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు. ఎప్పుడు అర్థార్జన ధర్మంతో కామము ధర్మంతో ముడివేసి పరిశీలించేవాడు ఒక నమస్కారం చేస్తే చాలు, పరదేవత ఆనందపడిపోతుంది, అనుగ్రహించేస్తుంది. వాళ్ళని సత్పురుషులు అంటారు.